మా ఆయన ఉన్న ఆయనతో ఏముంది నాకు, అంత ప్రాబ్లమే కదా.
తెలుసు నాకు, అదేం చేయడం తెలుసు, వేస్ట్ అని తెలుసు నాకు.
ఉమ్.
ఉమ్.
దేకు దేకు అన్న గొంతన్న నన్ను దేకడే వస్తా నీ కొడుకు.
నీట్గా ఉండండి. మీరు ఎలా ఉంటే నేను ఏమైపోవాలి? మీ ఇంట్లో ఆ, మరి మన ఇద్దరికి ఎలాగా?
నాకేమో మా ఆవిడతో బాధ, నీకేమో మీ ఆయనతో బాధ. ఎటు వెళ్దాం మరి? ఊరు వెళ్ళిపోదామా?
రే, పెద్ద సమస్య వచ్చి పడిందే.
పడుకోవాలా మంచిగా, పడుకోవాలా మంచిగా.
పన్నెండు వందలే రాయిరెడ్డి, నువ్వు పైలంగా దిత్తివే రాయిరెడ్డి, బొంబాయి కోతివిర రాయిరెడ్డి.
వెళ్ళిపోదాం అంటే వెళ్ళిపోదాం.
ఎప్పుడు మీ దగ్గరే ఉండాలా, మిమ్మల్ని చూడాలనిపిస్తుంది నాకు.
అవునా?
ఉమ్.
ఉమ్.
యమరంగు తేలి ఉంది పిట్ట దాని జమాయి.
పిల్లలకి ఏం ప్రాబ్లం లేదు, అంతకైతే పది రోజులు వెళ్ళిపోయి మళ్ళీ వచ్చేద్దాం.
మీ పిల్లలు?
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
వచ్చాక అప్పుడు మనం హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు.
ఉమ్.
ముల్లా మెరుపుల్లా నిన్నే రమ్మంటిని ఓ బావో.
పెళ్లి చేసుకుందాం అక్కడికి వెళ్ళి మనం.
పెళ్లి కళ వచ్చేసిందే బాలా.
ఉమ్, లేదు పెళ్ళి.
ఇలాగుంటేనే బెటర్. మనం బంగారం గింగారం అన్నీ కొంటాను, చీరలు అన్నీ కొంటాను, ఓకేనా?
ఉమ్. ఉమ్.
అన్నీ తెచ్చానా?
ఉమ్, మరి అన్నీ తెస్తేనే కదా మనం అక్కడ ఎంజాయ్ చేసేది.
ఏ ఎంతసేపు ఏం చేస్తున్నావు రాకుండా?
అదే ఇంట్లో వర్క్ ఉండి కొంచెం పని ఉండి లేట్ అయిపోయింది.
వర్క్ లేట్ అయిపోయిందా? నేను వచ్చి గంట అయింది, గంట నుంచి వెయిట్ చేస్తున్నాను నీకోసం.
ఆ, గంట అయిందా? ఏంటి ఇలా ఉన్నారు?
హెయిర్ స్టైల్ బాగుంది, మంచిగా చేసావు, బాగుంది.
బాగుందా? మీకు నచ్చిందా? మీకోసమే ఇలా చేసుకున్నాను.
అవునా, బాగుంది.
ఉమ్. మీరేంటి మధ్య డల్లుగా ఉంటున్నారు?
ఈ హెల్త్ బాగోట్లేదు, తాగేస్తున్నాను ఫుల్గా.
ఆ, గడ్డం అది పెంచుకున్నారు ఎందుకు?
గడ్డం తీస్తా, సినిమా షూటింగ్ గురించి అని పెద్దది పెంచా.
నీట్గా ఉండొచ్చు కదా. ఆహా, అడిగారా పెంచమని?
అడిగారు అందుకని దాని గురించి అని పెంచా.
మీరు మరి మీరు మంచిగా ఉండి బాగుంటేనే కదా నాకు కొంచెం ఇదిగా ఉండేది. మీరే కదా నాకు, ఇంకెవరున్నారు?
ఉంటాను ఉంటాను మంచిగా ఉంటానులే, ఈసారి నుంచి ఉంటానులే మంచిగా.
మా ఆయన ఉన్న ఆయనతో ఏముంది నాకు, అంత ప్రాబ్లమే కదా.
తెలుసు నాకు, అదేం చేయడం తెలుసు, వేస్ట్ అని తెలుసు నాకు.
ఉమ్.
దేకు దేకు అన్న గొంతన్న నన్ను దేకడే వస్తా నీ కొడుకు.
మరి ఏం చేద్దాం మనం?
ఇంకొక బంగారం బాగుంది ఉంగరం
ఆ, బంగారమే మీరు కొన్నారుగా అప్పుడు, ఫస్ట్లో మనం కలిసినప్పుడు.
నీకున్నది. అవునా, అప్పుడుదేనా?
ఆ, అప్పుడుదే వచ్చి ఆయన మా ఆయన కొన్నాడు.
వాచ్ బాగుంది. మీ ఆయన కొన్నది నా దగ్గర పెట్టుకోవద్దని చెప్పాను కదా నీకు.
ఉమ్. పెట్టుకోవద్దంటే ఏ, పెట్టుకున్నానులేండి, ఏం పోయింది, ఇంక పెట్టుకోనులేండి.
ఎప్పుడు కనపడకల మీ ఆయన పెట్టుకుంది నాకు చూపించకు ఎప్పుడు.
మీకు ఇష్టం లేని పని నేను ఏది చేయను, సరేనా?
నా ఓకేనా?
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బా.
సినిమాకి వెళ్దామా?
ఆ, వెళ్దాం. ఎప్పుడు మీకు ఖాళీయేనా?
ఇప్పుడు వెళ్దామా సినిమాకి?
ఉమ్, ఎప్పుడంటే అప్పుడు ఓకే.
ఇప్పుడు వెళ్ళిపోదాంలే.
ఆ, మీరేంటి ఇలా ఈ బట్టలు మాసిపోయినట్టు ఇలా ఉన్నారు?
పాసిపోవడం కాదు, ఐరన్కి ఇద్దాం అనుకున్నాను, ఇవ్వలేదు, ఇంకా వాషింగ్కి ఇవ్వాలి ఇంకా.
నీట్గా ఉండండి. మీరు ఎలా ఉంటే నేను ఏమైపోవాలి?
సరే ఉంటాను, నీట్గా ఉంటా.
ఆ?
ముద్దు పెడదాం.
ఉమ్, పెట్టండి. ఉమ్.
ముద్దే పెట్టు ముద్దే పెట్టు ముద్దర్లాంటి.
ముద్దే పెట్టు మూడే పించు ముద్దే పెట్టు.
అంతే.
ఇంకేంటి చెప్పండి.
చెప్పాలి నువ్వే. శారీ బాగుంది మంచిది.
మీరు ఇంట్లో వాళ్ళతో ప్రాబ్లం, మా ఆయనతో, మీ ఇంట్లో
నాకేమో మా ఆవిడతో బాధ, నీకేమో మీ ఆయనతో బాధ. ఎటు వెళ్దాం మరి?
మరి మన ఇద్దరికి ఎలాగా?
ఊరు వెళ్ళిపోదాం.
రే, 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 పెద్ద సమస్య వచ్చి పడిందే.
ఎవరు వెళ్దాం
ఏ ఊరో చెప్పండి మీరే.
చెప్పాలి నువ్వే. వైజాగ్ వెళ్ళిపోదాం మంచిగా బాగుంటుంది.
వైజాగ్ బాగుంటుంది, వేడి ఎక్కువ ఉంటుంది. వేడి ఉండదా?
వైజాగ్లో అంత వేడి ఉండదు. విజయవాడ అయితే వేడిగా ఉంటుంది తప్ప వైజాగ్ బాగానే ఉంటుంది.
విజయవాడ బాగా వేడి ఉంటుంది.
బీచ్ ఉంటుంది, బాగుంటుంది మంచిగా.
వైజాగ్
మంచిగా రొమాంటిక్గా చేసుకోవచ్చు వైజాగ్లో తెలుసా.
వెళ్దామా మరి?
వెళ్ళిపోదాం దా. పడుకోవాలా మంచిగా, పడుకోవాలా మంచిగా.
పన్నెండు వందలే రాయిరెడ్డి, నువ్వు పైలంగా దిత్తివే రాయిరెడ్డి, బొంబాయి కోతివిర రాయిరెడ్డి.
ఇంకా
చెప్పాలి మీరే.
చెప్పాలి నువ్వే. సినిమాకి వెళ్దామా?
ఇంట్లో బాగా ప్రాబ్లం అవుతుంది మా ఆయనతోని.
మీ ఇంట్లోనా? వెళ్ళిపోదాం అంటే వెళ్ళిపోదాం.
ఎప్పుడు మీ దగ్గరే ఉండాలా, మిమ్మల్ని చూడాలనిపిస్తుంది నాకు.
అవునా? మరి ఎప్పుడు కలుద్దాం? రేపు వచ్చానా మీ ఇంటికి? మీ ఆయన ఏదోలా చేసి బయటకు పంపించే డ్యూటీ చెప్పి.
లేదు, మనం ఎక్కడికన్నా వెళ్దాము.
వెళ్ళా బయటికి? వెళ్ళకపోతే మనమే తీసుకెళ్దాం బయటికి, సరేనా?
చెప్పాలా మీరు ఇంకా?
చెప్పాలి నువ్వే. ఎప్పుడు వెళ్దాం?
నేను
షాపింగ్కి వెళ్దాం రేపు, ఎల్లుండి వెళ్దాం.
మీరైతే ఎలా ఉంటే ఎలాగా కొంచెం మంచిగా ఉండండి.
ఉంటాను ఉంటాను, నీ గురించి అన్నా మంచిగా మారిపోతాను.
మీ ఇంట్లో ప్రాబ్లం గురించి మీరు అలా ఉంటే నేను ఏమైపోవాలి?
లేదు లేదు మారిపోతాను, మంచిగా మారుతానని చెప్పాను కదా.
మీరున్నది నాకు మీరు ఒక్కలే కదా.
ఓకే ఓకే, మారిపోతాను మంచిగా.
ఇంక మీరే అలా ఉంటే నాకు ఇంక దిక్కెవరు?
అదే అదే పడుకోవాలా? ఏ వేసిపోతావు?
చెప్పండి.
ఇంకే నువ్వే చెప్పాలి.
పచ్చిబొట్టు పొడిపించుకున్నారా? నా పేరు అది.
అప్పుడు మా ఆవిడ పేరు ఉండేది, తీయించాను, నీ పేరు వేయించుకుంటాను, సరేనా?
బాగుంది.
పచ్చ బొట్టేసిన పిల్లగాడాని.
నా పేరు వేయించుకోండి, బాగుంటుంది.
ఫుల్ పేరు చెయ్యంతా వేయించుకున్నా, చెయ్యంతా వేసుకుంటాను నీ పేరు, ఓకేనా?
ఇంకెక్కడికి వెళ్దాం?
ఇంకా హోటల్కి వెళ్దామా మధ్యాహ్నం? వెళ్ళి మంచిగా బిర్యానీ అవుతుందా?
తిందాం తిందాం.
తిందా వద్దా? ఓకే,
కాకపోతే మీరు కొంచెం నీట్గా ఉండి బాగా ఉండండి.
ఉంటాను ఉంటాను, నీట్గానే ఉంటాను మంచిగా.
నా ప్రాణం అంతా మీరే కదా.
ఉంటా సరేనా? మీ ఆయనతో గొప్ప తలనొప్పి అయిపోతుంది, ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు.
అవును, నాకు కూడా.
ఫ్రీగా రావడానికి అవ్వట్లేదు రూమ్కి. మీ ఆయనతో గొప్ప ఇబ్బంది అయిపోతుంది.
మీ ఇంట్లో అలాగా, మా ఇంట్లో ఇలాగా, ఇద్దరికి ఇంతలా ఉందంటే చాలా కష్టంగా ఉంది.
నా దగ్గర డబ్బులు ఉన్నాయి, ఇలా ఊరు వెళ్ళిపోవచ్చు కానీ ఎటైనా ప్రాబ్లం లేదు. నువ్వు బంగారం తెస్తావు మరి? తెస్తావు తేవు?
నా దగ్గర కొంచెమే ఉంది కదా.
నీ దగ్గర లేకపోయినా పర్లేదులే, నేను మేనేజ్ చేస్తాను. నా దగ్గర ఉన్నాయి కదా నాలుగు లక్షలు, సరిపోతాయి.
నా దగ్గర ఎక్కువ బంగారం లేదు, కొంచెం బంగారం ఉంది కదా,
కొంచెం ఉన్నా పర్లేదు, నేను ఎవడో తెమ్మనలేదు కూడా.
అది తీసుకొచ్చేస్తా.
నీ బంగారం నీ దగ్గరే పెట్టుకో.
ఇంకా చెప్పండి, చెప్పాలి ఇంకా.
పెట్టుకుంటే మనం వెళ్ళిపోదాం. చెప్పాలి ఏముంటాయి మామూలే.
యమరంగు తేలి ఉంది
ఇంకా
ఎప్పుడు వెళ్దాం రూమ్కి? రేపు వెళ్ళిపోదాం.
దూరమా? ఏ ఊరది అన్నారు?
దూరం కాదు, దగ్గరే.
వైజాగా?
వైజాగ్. వైజాగ్ ఎప్పుడు వెళ్దాం?
అదే మీరు ఎప్పుడంటే అప్పుడే చెప్పాలి.
ఎప్పుడు? రేపు వెళ్ళిపోదాం.
రేపేనా?
రేపు వెళ్దాం, ఎల్లుండి వెళ్దాం చెప్పు.
ఇంకో రోజు వెళ్దాం, ఇంకో రోజు వెళ్దాం.
ఇంకోసారి వెళ్దాం.
రేపంటే ఎలాగా?
రేపు వద్దులే, వచ్చే వారం వెళ్దాం. వచ్చే వారం వెళ్ళిపోతే సరిపోద్ది మనం. ఓకేనా?
మీ ఇష్టం. అదే నా దగ్గర ఉన్నదంతా తెచ్చేస్తాను.
నువ్వు డబ్బులు లేకపోయినా పర్లేదు, వెళ్ళిపోదాం అంటే వెళ్ళిపోదాం గ్యారంటీ. సరేనా?
మరి ఆ పిల్లలు ఏమైపోతారు? మా పిల్లలు, మీ పిల్లలు?
పిల్లలకేం ప్రాబ్లం లేదు, అంతకైతే పది రోజులు వెళ్ళిపోయి మళ్ళీ వచ్చేద్దాం.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
ఓకేనా?
మా ఇంట్లో ఏమో అలాగా, మా మీ ఇంట్లో ఇలాగా. మరి పిల్లలు
ఈ టార్చర్లు అన్నీ భరించలేక ఓ పది రోజులు మనం జంప్ అయిపోయాం అనుకో.
మనం వెళ్ళి మనం సుఖం చూసుకుంటే పిల్లలు ఏమైపోతారు?
పిల్లలు ఏం వదిలేసి రమ్మంటలేదు, మళ్ళీ వస్తాం కదా. వచ్చాక అప్పుడు మనం హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. ఓకేనా? ఊరు వెళ్ళిపోయి మళ్ళీ వచ్చేద్దాం.
చెప్పండి. చెయ్యి.
ఊరు వెళ్ళిపోదాం చెప్పు, సరేనా? ఇంకా చెప్పాలి.
ఇంకా చెప్పండి. ఇంకా ఎక్కువ డబ్బులు ఉంటే తెచ్చేయండి.
నాకేమో ఫుల్ మూడు వచ్చేస్తుంది, వెళ్ళిపోదాం కదా రూమ్కి.
మొత్తం ఇంకా ఉంటే డబ్బులు మొత్తం ఊడ్చుకొచ్చేయండి.
మొత్తం తెస్తాలే, ఇబ్బంది ఏమీ లేదు.
మరి మనం అక్కడ అలాగే ఉండాలి.
ఇక్కడ అక్కడ జాబ్ చేసుకోవచ్చు, ఏదో ప్రాబ్లం లేదు.
ఆ డబ్బు ఎక్కువ ఉంటే కొద్ది రోజులు మనకు ఉంటుంది కదా తినటానికి.
అవును, ఆడికి వెళ్ళిపోయి మంచిగా జాబ్ చేసుకోవచ్చు. ఓకేనా? మంచి బిల్డింగ్ ఒకటి తీసుకుందాం రెంట్కి, తీసుకుని అక్కడే ఉందాం, ప్రాబ్లం లేకుండా అప్పుడప్పుడు వచ్చి వెళ్ళొచ్చు ఇక్కడికి.
సరే సరే.
ఓకేనా?
నా దగ్గర మొత్తం తెచ్చేస్తాను, మీ దగ్గర మొత్తం ఏం ఉంచొద్దు ఇక్కడ.
ఇక్కడే వద్దు, ఇంక పట్టుకెళ్ళిపోవడమే అండి. పర్మనెంట్గా వెళ్ళిపోయేలాగా చూద్దాం.
పెళ్లి చేసుకుందాం అక్కడికి వెళ్ళి మనం.
పెళ్లి కళ వచ్చేసిందే బాలా.
పెళ్ళెందుకు, ఎలాగుంటేనే బెటర్. పెళ్ళి అంటే మళ్ళీ నెంబర్ పెరిగిపోద్ది, ఒకటో నెంబర్ రెండో నెంబర్ లాగా ఇద్దరు పెళ్ళిళ్ళు ముగ్గురు పెళ్ళిళ్ళు లాగా ఎందుకలా?
లేదు పెరగదు, పెళ్లి చేసుకుందాం. వద్దు వద్దు, పెళ్లి చేసుకుందాం మనం.
పెళ్ళి చేసుకోవాలా కంపల్సరీ? ఇలాగే బాగుంటుంది కదా.
చేసుకోవాలి. బాగోదు ఇలాగ పెళ్లి చేసుకుంటాం.
నీకేమో అనుమానం నేను వదిలేసి వెళ్ళిపోతాను.
అవును, మళ్ళీ మీరు వదిలేసి నన్ను వెళ్ళిపోతే నేను ఎలా ఉండాలి?
నేను ఎక్కడికి వెళ్తాను నిన్ను వదిలేయి?
అందుకోసమని మనం పెళ్లి చేసుకుందాం, సరేనా?
అక్కర్లేదు, పెళ్ళి వద్దు, నాకు చిరాకు, పెళ్ళి అంటే చిరాకు.
లేదు పెళ్ళి
ఇలాగుంటేనే బెటర్ మనం.
పెళ్లి చేసుకుందాం.
వద్దు, ఎలాగుంటేనే బెటరు, మంచిగా ఇలాగే ఉందాం, పెళ్ళొద్దు పటాకులు.
ఎలా వద్దు, పెళ్లి చేసుకుందాం.
సరే అయితే పెళ్ళి అంటే మళ్ళీ దానికి గోల్డ్ గిల్డ్ అని కొనాలి మళ్ళీ.
కొనండి, మీరు డబ్బులు తెస్తారు కదా. అన్నీ కావాలి, అన్నీ కావాలి.
బంగారం కావాలి మళ్ళీ, గాజులు అన్నీ పెళ్ళికి, మళ్ళీ ఏదో తలనొప్ప. అబ్బో
తాళిబొట్టు అన్నీ కొనుక్కోవాలి కదా మనం.
తెచ్చుకోవచ్చులే, అన్ని ప్రాబ్లం లేదు.
అదే అంటున్నాను.
బంగారం గింగారం అన్నీ కొంటాను, చీరలు అన్నీ కొంటాను. ఓకేనా?
మట్టితో నిన్నకు రందయ్యా.
అన్నీ కొనండి, మొత్తం తెచ్చేయండి.
కొంటాం
ఇల్లు కూడా అమ్మేసి తెచ్చేయండి.
ఇల్లు అమ్మేనా? నా పెళ్ళం పిల్లలు ఏమైపోవాలి ఇల్లు అమ్మేస్తే?
వాళ్ళు ఎలా ఎలా ఉంటారులే, మీరే లేనప్పుడు అవన్నీ ఎందుకు?
వద్దు
మీ ఆస్తి అంతా తెచ్చి నాకు ఇచ్చేయండి.
అలా అని చెప్పి మరీ వాళ్ళు రోడ్డు మీదకి లాగకూడదు కదా, అందుకు నేను.
రోడ్డు మీద ఏమి ఉండరు, అలా పుట్టింటోళ్ళు అది ఉన్నవాళ్ళే కదా, వాళ్ళు చూసుకుంటారు.
ఉమ్. అయినా సరే. ఉమ్.
మొత్తం తెచ్చేయాలి మీరు.
అన్నీ తెచ్చేనా?
మరి అన్నీ తెస్తేనే కదా మనం అక్కడ ఎంజాయ్ చేసేది.
సరే అయితే ఆ ఇల్లు కూడా అమ్మేస్తాంలే. ఉమ్.
లేకపోతే ఎంజాయ్మెంట్ ఉండదు కదా.
మనం ఏమన్నా కొనుక్కుందాం ఒకటి మంచిది, సరేనా? ఉమ్.
సరేనా?
సరే సరే అయితే మరి వెళ్ళా మరి, ఇంకా టైం ఉందా?
అన్నీ తెచ్చి వెళ్ళండి, వెళ్ళి అన్నీ తెచ్చి ఏర్పాటు చూడండి.
ఉమ్.
రెండు వందలే రాయిరెడ్డి, నువ్వు పైలంగా దిత్తివే రాయిరెడ్డి, బొంబాయి కోతివిరా.
మనం రేపు వెళ్ళిపోదాం, లేచి లేచిపోదాం.
వెళ్ళిపోదాం రేపు. సరే సరే అయితే ఉంటా మరి.
సరేనా?
Bye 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 bye.
Bye.
కలుస్తాను మరి.
బాయ్.